హాయ్ అండి, నేను మీ Tailor Annaya. మనకు డ్రెస్ టాప్కి వచ్చేసి కాలర్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనం కాలర్ బ్యాండ్ అయితే ఎలా రెడీ చేసుకోవాలో నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. సేమ్ ఇది కూడా అలాగే మనం అక్కడ చూసారా, ఒక పాయింట్ మందం పైకి అనుకొని ఆ విధంగా అయితే కరెక్ట్గా చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఎందుకు ఆ పాయింట్ మందం అంటే మనం కాలర్ వేసినప్పుడు నీట్గా వస్తుంది. అది లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఎవరైనా కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ముందుగా అయితే నేను కాట్ అనేది తీసుకోలేదు, తర్వాత అయితే కాట్ తీసుకున్నాను. కాట్ తీసుకొని ఆ విధంగా ఒక పాదం వరుసతోని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. మనం ఏదైతే కాటు పెట్టుకున్నాం కదా, ఆ కాటు దగ్గర యాజ్ it is అక్కడ కలవాలి. ఎందుకంటే నెక్ బ్యాండ్ వచ్చేసి అటు ఇటు జరగకుండా, అంటే ఎక్కువ తక్కువ ఉండకుండా రాకుండా ఉండాలి అంటే సెంటర్ కాట్ అనేది మనకి కరెక్ట్గా కలవాలి. ఆ విధంగా చూసుకొని అటాచ్ అయితే చేసుకోవాలి. చాలా సింపుల్ అండి కాలర్ వేయడం. చాలామందికి కాలర్ ఎలా వేయాలో తెలియదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే కాలర్ వేసినప్పుడు ఇక్కడ బయటికి రావడమో లేకపోతే దారాలతోని ఖర్చు బయటికి రావడం అలాంటివి జరగకుండా ఉండాలంటే చూసారు కదా, అక్కడ 1 పాయింట్ ఎందుకు వదులుకొని మనం స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చూసారు కదా, లోనకి మనం కుట్టిన ఖర్చును లోనకి ఆ విధంగా మడత ఆ విధంగా వచ్చేలాగా లోనకి పెడితే మనకి బయటికి ఖర్చు రాకుండా నీట్గా చాలా అందంగా వస్తుంది. ఈ విధంగా చేస్తే మీకు కాలర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్రంట్ మనకు కనిపించేది కాలర్ కాబట్టి స్కూల్ అయినా కాలేజీకైనా లేదా మామూలు టాప్కైనా సరే మనం ఇలా కాలర్ వేసినప్పుడు చాలా నీట్గా రావాలి అంటే 1 పాయింట్ వదిలేసి రెడీ చేసుకోవాలి. ఆ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఆ ఖర్చు అనేది చూసుకొని సమానంగా వచ్చేటట్టు మన కింద సైడ్ కూడా కుట్టు అనేది మనకి కరెక్ట్గా రావాలండి. అది ఎలా రావాలనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారు కదా, నీట్గా వేసాం మనం అయితే కాలర్ అయితే. ఇప్పుడు మనం కాలర్ ఇన్సైడ్ కూడా చూద్దాం ఎలాగుంది అనేది. ఎందుకంటే మనం కాలర్ పైకి చూస్తే బాగానే ఉంది, కానీ మరి ఇన్సైడ్ కూడా బాగుందా లేదా అన్నది కూడా ఒకసారి చూడాలి కదా, చూసుకోవాలి మనం కూడా. చూద్దాం ఒకసారి ఎలా ఉందనేది. పైన చూసారు కదా, ఖర్చు రాకుండా. ఇన్సైడ్ చూసారు కదా ఎలా స్టిచ్చింగ్ ఉందనేది, చాలా నీట్గా ఉంటుంది. కుట్టు పక్క నుంచి కుట్టు వస్తుంది, ఎప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాకుండా చాలా చక్కగా నీట్గా ఉంటుంది. వర్క్ అయితే ఇలా నేర్చుకోండి, నేను నేర్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీకు కాలర్ అయితే వేయడం వస్తుంది అనుకుంటున్నాను ఈ వీడియో చూసాక. ఎవరైనా కాలర్ ఎలా వేయాలో చూడండి.